నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Aravind గారని ట్విట్టర్లో ఒక అకౌంట్ ఉంది. ఆయన జ్యోతిష్యులు కాదు, కానీ గత సంఘటనలు, ప్రస్తుత సంఘటనలు విశ్లేషణలు చేస్తూ రాబోయే రోజుల్లో జరిగే సంఘటనలు అంచనా వేస్తూ ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారు. ఈయన గతంలో అలా వేసిన అంచనాలు నేను ఫాలో అయినంత వరకు దాదాపు 80% పైగా నిజమయ్యాయి. ఆయన ఎంత ఆశ్చర్యంగా ఊహిస్తారు అంటే, భవిష్యత్తులో జరగబోయే ఒక సంఘటనకు సంబంధించిన ఆయన చెప్పే సమయానికి ఏ ఒక్క పెద్ద సూచన బయటికి రాదు. కానీ ఆయన రాబోయే సంఘటనలు ఖచ్చితంగా ఊహిస్తారు. బహుశా ఆయనకు దేవుడు ఏ సిక్స్త్ సెన్స్ ఇచ్చాడేమో అనేది అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఈయన గతంలో ఊహించిన కొన్ని సంఘటనల గురించి చాడా శాస్త్రి గారు పూర్వంలో కూడా పోస్టులు చేశారు. ఆయన ఈ సంఘటనలను కొన్ని నెలల ముందు అప్పటికి ఏ సూచనలు లేని సమయంలో ఊహించారు. వాటి వివరాలను ఒకసారి చెప్తాను. శ్రీలంక తరహాలో బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగి ప్రభుత్వం పడిపోతుంది. శ్రీలంక బంగ్లాదేశ్ మాదిరిగా అల్లర్లు జరిగి నేపాల్ ప్రభుత్వం పడుతుంది. ఎయిర్ ఇండియా సంస్థపై కుట్రలు జరుగుతాయి. ట్రంప్ ఖచ్చితంగా గెలుస్తాడు. రైట్ వింగ్ ట్రంప్కి మద్దతు ఇస్తున్నారు, కానీ ట్రంప్ డీప్ స్టేట్ మనిషి. అధికారంలోకి రాగానే భారత్ మీద 100% సుంకాలు, 500 టారిఫ్లు పెంచుతాడు. అమెరికాకు ఇష్టం లేకపోయినా భారత్ నార్త్ కొరియాతో సంబంధాలు పెట్టుకుని రాయబారిని నియమిస్తుంది. ఇరాన్ మీద అమెరికా దాడులుంటాయి. అదాని 3 అంటే అదాని మీద మళ్ళీ మూడోసారి దాడి మొదలవుతుంది అని అరవింద్ గారు సెప్టెంబర్ 16వ తేదీన ఊహించారు. సరిగ్గా ఆయన ఊహించినట్టుగానే ఏ ఆధారం చూపకుండా LIC 32,000 కోట్లు ఆదానికి ఇచ్చేసిందని వాషింగ్టన్ పోస్ట్లో కథనం రావడం, దానిని కాంగ్రెస్ ముఠా వీర ప్రచారం చేయడం మనం 3 రోజులుగా చూస్తున్నాం. వాషింగ్టన్ పోస్ట్ యొక్క LIC ఆదానిలో పెట్టుబడి గురించిన వార్త తర్వాత భారతదేశంలో అందరికీ అరవింద్ గారు ఈ క్రింది హెచ్చరిక చేశారు. ఆదాని మరియు భారత మార్కెట్లపై నిజమైన దాడి, వాటిని పడిపోయేలా చేసి భారత ప్రభుత్వాన్ని కుదేలు చేయడం అనేది ఇంకా ఇప్పటికి జరగలేదు, కానీ త్వరలోనే అది జరగబోతుంది. ప్రజలకు తెలిసిన మరియు అధికారికంగా LIC ప్రకటించిన నిర్ణయాన్ని తిరిగి తప్పుగా రాస్తూ వాషింగ్టన్ పోస్ట్ వ్యాసం ఒక నేరేటివ్ తయారు చేస్తోంది. LIC ఆదానిలో పెట్టుబడి పెట్టడం కంపెనీకి గణనీయమైన లాభాలను ఇచ్చింది. అయితే ఇది మనకు తెలుసు, కానీ ఒక సాధారణమైన పబ్లిక్లో మీడియాలో ఉన్న ఒక సమాచారాన్ని ఒక స్కామ్గా ప్యాకేజ్ చేసి భారత విపక్షానికి అందించి వారి ముఠా ద్వారా వ్యాప్తి చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఇలా ఈ మిథ్య ప్రచారం అంటే పాత వార్తలనే మసాలా వార్తలుగా పునఃప్రచురించడం అనేది డీప్ స్టేట్ యొక్క విస్తృత క్యాంపెయిన్లో ఒక అంశం మాత్రమే. దీని ద్వారా ఎంతో మంది భారతీయులను క్రమంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనస్సులు మార్చడానికి డీప్ స్టేట్ ప్రయత్నిస్తుంది. సుమారు 30 నుంచి 40% భారతీయులకు మోదీ ప్రభుత్వం స్కామ్లు, crony capitalism, ప్రజా డబ్బును ప్రైవేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తుందనే తప్పుడు భావనను ఈ ప్రచారం ద్వారా భారతీయ మెదళ్లను ప్రోగ్రామ్ చేస్తున్నారు అని ఈ విషయం మనం గుర్తించడం చాలా ముఖ్యం. ఈ సాధారణ ప్రజలు లాజిక్ లేని నిజం లేదా ఆర్థిక వివరణను అర్థం చేసుకోవడానికి ఎటువంటి కృషి చేయరు. వారితో తర్కబద్ధంగా మాట్లాడలేం. వారి మెదడు మోదీ ప్లస్ స్కామ్ను 2+2 కుండలం కంటే సులభంగా అనుసంధానిస్తుంది. దీనినే ప్రత్యర్థులు దుర్వినియోగం చేస్తున్నారు. త్వరలో చైనా మరియు ఇస్లామిస్టుల ప్రభావంతో అమెరికా ఎలైట్స్ నడిపే లెగసీ డీప్ స్టేట్ చేసే నిజమైన దాడికి మనం సిద్ధంగా ఉండాలి. అకస్మాత్తుగా ఆదానిపై అమెరికా విదేశీ దర్యాప్తులు రిపోర్ట్లు, షార్టింగ్ మొదలైనవి దాడి చేసి అదాని స్టాక్ పడిపోయేలా చేయొచ్చు. ఇదే సమయంలో డీప్ స్టేట్ FII విదేశీ సంస్థల మదపుదారులతో భారత్ మార్కెట్లపై విస్తృత దాడితో, అంటే వాళ్ళు భారతీయ స్టాక్స్ పై భారీ ఎత్తున అమ్మకాలు జరిపి స్టాక్ మార్కెట్ పడిపోయేటట్లు చేస్తారు, సాయం చేస్తారు. స్టాక్ మార్కెట్లు పడితే LICకి కూడా అదానీ గ్రూప్లో పెట్టిన పెట్టుబడుల విలువను తగ్గితే దానిని రుజువుగా చూపించి భారత ప్రజలను ఉపయోగించి ప్రభుత్వంపై నిజమైన దాడికి ఉసిగొలుపుతారు. మనం మొన్న చూసింది అంటే వాపో పేపర్ వార్త డీప్ స్టేట్ చేసే మైండ్ ప్రోగ్రామింగ్ యొక్క ప్రిపరేషన్ మాత్రమే. వారు యూకేలో నీరవ్ మోదీ ఒప్పందంపై కుదుర్చుకొని మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆరోపణలు చేయించి భారతీయులను ప్రభుత్వంపై తిరుగుబాటు చేయించడానికి ప్రేరేపించడానికి కూడా ప్రయత్నిస్తున్నారని ఖచ్చితంగా చెప్పగలను. భారతదేశం ఇటువంటి దాడులను మరియు మీడియా రిపోర్ట్లను రుజువు లేని బలహీన ప్రయత్నాలుగా తీసుకోకూడదు, అప్రమత్తంగా ఉండాలి. కానీ గతంలో జార్జ్ సోరస్ చెప్పింది మరోసారి గుర్తు తెచ్చుకుందాం. సోరస్ గతంలో గౌతమ్ అదానీ కష్టాలు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని మళ్లీ నిలబెడతాయి, మోడీ ప్రజలకు జవాబు చెప్పుకోవాలి. ఏ కుట్ర లేకపోతే అసలు ఎక్కడో అమెరికాలో ఉన్న జార్జ్ సోరస్కి దేశ పారిశ్రామికవేత్త అయిన ఆదాని పేరు ఎత్తవలసిన అవసరం ఏముంది? దాన్ని మోడీకి లింక్ చేసి దేశ రాజకీయాలు ప్రజాస్వామ్యం గురించి వాగవలసిన అవసరం వాడికి ఎందుకు వచ్చింది? అరవింద్ గారు ఈ మధ్యకాలంలో చెప్పిన అంచనాలు ఎంతవరకు నిజమయ్యాయని ట్విట్టర్ ఏఐ గ్రోక్ను అడిగితే ఆయన చెప్పిన 20 అంచనాలు పరిశీలించాను, దానిలో 75 నుంచి 80% నిజమయ్యాయి, ఇంకా కొన్ని నిజం కావడానికి టైం ఉంది. అంటే చైనాలో 2026లో ఆర్థిక మాంద్యం, 2029 ఎన్నికల్లో భారత్లో మళ్ళీ బీజేపీ విజయం ఇంకా జరగవలసి ఉంది అని చెప్పింది. సో అరవింద్ గారు చెప్పినట్టుగా విదేశీ కుట్రలను దేశాన్ని బలి కానీయకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలానే ఉందాం. మరి మీరు ఉంటారా లేదా అనేది కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుంది R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇచ్చి నిజాలను నిర్భయంగా ముందుకు తీసుకురావడంలో మమ్మల్ని ప్రోత్సహించినట్టుగా అవుతుంది. అండ్ ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి, ఎందుకంటే దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఎప్పటికీ మర్చిపోలేం. ఈరోజు ఈ ఛానల్ నిలబడగలుగుతుంది అంటేనే మీ వల్ల. దయచేసి కొంతకాలం ఇలాగే ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ని అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.